ఈ రోజున ఈ సంక్షేమ పథకాలు ఒకవైపు, మరోవైపు అభివృద్ధి, పోలవరం కూడా దాదాపు ఎనభై శాతం పూర్తయిపోయిందని ఇప్పటికే నిమ్మల రామానాయుడు గారు ప్రకటించిన సందర్భంలో కనీసం వచ్చిన తర్వాత మార్పు వస్తుంది, వీళ్ళు ఏదో చేస్తున్నారు, మనం కూడా సహకరిద్దాం, ప్రతిపక్ష హోదా లేకపోయినా అనే ఆలోచన లేకపోగా రెండు నెలల్లో ఒక్కొక్కటి సంగతి తెలుస్తా రప్పా రప్పా నరుకుతాం
పోయే కాలం వచ్చి సాయంత్రం పార్టీ తుడిచిపెట్టే పోయే కాలం వచ్చి ఈ మాటలు వస్తాయి అంతే.
అంతే. కనీసం ఇప్పుడు నేను నేను మంచి చేస్తా లేకపోతే ఇంతకన్నా బాగా చేస్తా అంటే ఆలోచిస్తారు జనాలు, అంతేగాని.
Chandrababu నాయుడు అనుభవం ఎంత, ఎన్ని సంవత్సరాలు సీఎంగా?
అవును
ఈ డెబ్బై ఆరు సంవత్సరాల్లో కూడా ఒక యువకుడి కన్నా ఎక్కువ పనిచేస్తున్నాడే, అది గుర్తించుకుని అది నేర్చుకోవాలిగా.
అవును అవును
Chandrababu నాయుడు గారిని చూసైనా ఇతను నేర్చుకుని రాజకీయాల్లో నిలదొక్కుకోగలగాలి.
అవును.
ఆ విజ్ఞత జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాలి. అది లేనప్పుడు రాజకీయాల్లో ఎవరి పనికి వస్తాడు?
ఇప్పుడు ఇంకో విధంగా మాట్లాడుకుంటే బాబాయ్, మీరు అన్నట్టుగా ఇద్దరు కూడా సమవుజ్జీలు. ఎవరు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కానీ Chandrababu నాయుడు గారు కానీ సమవుజ్జీలు. ఆయన ఉన్నప్పుడు ఈయన, ఈయన ఉన్నప్పుడు ఆయన సీఎంగా ఒకరు ఒకరు గౌరవించుకునే వాళ్ళు, దాన్ని కొనసాగించేవాళ్ళు ఆ అభివృద్ధిని.
అవును,
నేను అదే రాజశేఖర్ బిడ్డగా వస్తున్నాను, మీ మీకు అందరికీ నేను తోడుగా ఉంటాను, నేను ఉన్నాను విన్నాను అన్న జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో ఏం చేశారో ప్రజలు చూశారు. నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు తెచ్చారు. కనీసం నా లోటుపాట్లు ఏంటి, నేనేం చేయలేదు ఏంటి అని సమీక్ష చేసుకునే అవకాశం అయిన ఆయనలో
లేదు. వచ్చే వచ్చే ఎలక్షన్లో ఆ వైట్ కో జగన్మోహన్ రెడ్డి నుంచున్న పులివెందుల కూడా రాదు.
అంతే.
జన ఎందుకు రఫా రఫా ఎవరిని అరుగుతాడు, ఎవరిని కొత్తాడు?
ఎందుకని అంటారు అంత గట్టిగా ఎలా చెప్పగలుగుతున్నారు?
రఫా రఫా వల్లే ఉండే కాశిని క్యాడరు నడక బట్టి వాళ్ళ పార్టీ పార్టీలు బతికి బట్టకట్టగాలంటే కార్యకర్తల సమయస్ఫూర్తి ఉండాలి, కార్యకర్తల ఓర్పు ఉండాలి.
అవును అవును అవును
కార్యకర్తలు రెచ్చగొట్టి ఆది నాయకుడు రఫా రఫా పోస్టర్లు ఇవి పెడితే ప్రజలు గమనిస్తలా?
అవును.
గమనించే పదకొండు తీసుకొచ్చింది, రేపు ఆ వైట్ కూడా రాదు.
దానికి తోడు కార్యకర్తలు కూడా ఈ రోజున మోగ జీవాలను చంపి రక్తాభిషేకాలు చేయడం, మేము ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటాక ఒక్కొక్కటి సంగతి తెలుస్తామని బెదిరింపులు.
అయ్యే అయ్యేనండి, అయ్యే అయ్యే అయ్యి రాజకీయ పార్టీ ఆది నాయకుడు అది కరెక్ట్ కాదు.
పుట్టినరోజు పండక్కి.
వాళ్ళు రైతులు ఉన్నారండి, ధాన్యం ధర రెండో రోజుగా పడిపోతున్నాయి మాకు.
అవును
రైతులు బకాయి పదిహేడు వందల కోట్లు బకాయి పెడితే జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళు Chandrababu వచ్చినా పదిహేడు వందల కోట్లు రిలీజ్ చేశాడు.
అవును రిలీజ్ చేసిన పరిస్థితి. అవును.
మరి అది ఆయన ఎందుకు చేయలేకపోయాడు?
ఇన్ని ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో కూడా అదేమంటే మీరు అప్పులు చేస్తున్నారు, మీరు అప్పులు చేస్తున్నారు అంటే ఇప్పుడు ఓ పక్క సంక్షేమం, ఇంకో పక్క అభివృద్ధి చేసుకుంటా కేంద్ర ప్రభుత్వ సహకారంతో తీసుకెళ్తుంటే మీరు అప్పులు చేస్తున్నారు అని వీళ్ళ మీద పదే పదే.
ఆయనగా జగన్మోహన్ రెడ్డి గారి కన్నా అప్పులు Chandrababu నాయుడు చేయట్లా, కేంద్రం నుంచి రాబట్టుకుంటున్నాడు నిధులు, దానికి అన్నీ ఉపయోగించుకుంటున్నాడు. కియా పరిశ్రమ పెట్టినాయి, వైజాగ్ గూగుల్ కానీ వైజాగ్ కానీ వాళ్ళు ఎన్ని సంవత్సరాలు వస్తున్నాయి, ఎన్ని లక్షల లక్షల కోట్లు పెట్టుబడులు వస్తున్నాయి.
గూగుల్ కానీ సాఫ్ట్వేర్ కంపెనీ, అవును, కాగ్నిజెంట్ అని, అవును.
అప్పుడు ఎందుకు రాలా? ఎందుకు రాలేదంటే పర్సంటేజీ.
అదేమంటే అంబటి రాంబాబు లాంటి వాళ్ళు మనకి అంతర్జాతీయ స్థాయిలో మనకు అవసరమా, రాష్ట్రం అంతా ఇది అవసరమా, లేకపోతే ఆ భోగాపురం ఎయిర్పోర్ట్ అవసరమా, ఇది అవసరమా అంటే కనీసం రాష్ట్రం డెవలప్ అవుతున్నందుకు మీరు బాగా సంతోషించాల్సింది.
గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు సైబరాబాద్ కట్టి హైటెక్ తేబట్టేగా మన పిల్లలు ప్రతి కుటుంబంలో ఒకళ్ళు విదేశాల ఉద్యోగాలు చేస్తున్నారు.
అవును, I T ఉద్యోగాలు. అవును
మన కుటుంబాలు పైకి రావడానికి కారకులు చంద్రబాబు నాయుడు గారు.
అవును అవును
IT ఉద్యోగాల వల్ల విదేశాల్లో చదువుకుని విదేశాల ఉద్యోగాలు చేయడం వల్ల ప్రతి కుటుంబం బాగుపడింది.
అవును
అందాకెందుకు మా కుటుంబమే చెప్తున్నా, మా అబ్బాయిలు ఇద్దరు అమెరికాలో ఉన్నారు. మేమే ఆర్థికంగా నిలదొక్కుని పైకి వచ్చాము.
వాస్తవం.
మరి IT ఎందుకు ఇది ఎందుకంటే మన పిల్లలు ఇక్కడే మగ్గాల.
అవును.
సంవత్సరానికి లక్షల మంది ఇంజనీరింగ్ విద్యార్థులు రోడ్డు మీదకి వస్తున్నారు.
ఇప్పుడు ఇలా అంటే ఎవరైతే విదేశాల్లో ఇతర రాష్ట్రాల్లో వెళ్ళి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి ఆ పరిస్థితి రాకుండా మన రాష్ట్రంలోనే పెట్టుబడులు పెట్టించి ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి వీళ్ళు అంటే మీరు పెడితే మేము అడ్డుపడతాం, లేకపోతే కేసులు వేస్తామని చెప్పి, అదేమంటే రూపాయికి ఇస్తారా లేదా రెండు రూపాయలకి ఇస్తారా మీరు భూములు అని చెప్పి, అసలు ఎట్లా బాబాయ్?
ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారండి. అట్లా గమనించే తిరగొట్టేశారు.
అవును,
పదకొండు తీసుకొచ్చారు నూట యాభై ఐదు కల్లా. అసలు ఒక రాజకీయ పార్టీ నూట యాభై ఒక్క సీట్లు వస్తే ఏదైనా తగ్గితే నలభై యాభై తగ్గాలి, కానీ పదకొండు పదకొండు ఎందుకు వచ్చినాయని మనం సమీక్ష చేసుకోవాలి, పునఃసమీక్ష చేసుకోవాలి.
అవును, అక్కడికి వాస్తవం.
మనం ఎక్కడ తప్పు చేసామా, ఎక్కడ మేలు చేసామా దాన్ని సవరించుకుని సరే వాళ్ళ.
అవును,
ఆ సరి చేయకుండా ఇంకా రపా రపా బఫా బఫా అంటే ఏం దానివల్ల రాజకీయ పార్టీలు మనుగడ సాగిస్తాయా?
అంతేగాని సో ఈ రోజున పల్లెటూర్లు కానివ్వండి, లేకపోతే రోడ్లు కానివ్వండి, అభివృద్ధి కనపడుతుందా బాబాయ్?
చక్కగా అప్పుడు అప్పుడు ఒక రోడ్డు వేసారా వాళ్ళు? గుంటలు కానీ, ఎక్కడ కొత్త రోడ్లు శాంక్షన్ కానీ, ఎక్కడెక్కడ బ్రిడ్జిలు కానీ, అమరావతి కానీ, పోలవరం కానీ శరవేగంగా పనులు పనులు జరుగుతున్నాయి.
రైట్ రైట్
ఇంకా రెండు రెండేళ్లలో పోలవరం పూర్తవుతుంది, ఇంకో రెండేళ్లలో అమరావతి పూర్తవుతుంది. ఇంకా నేషనల్ హైవేలు కానీ, ఆర్ఆర్ఓ ఇప్పుడు అమరావతి చుట్టూ ఆర్ఆర్ఓ ఇప్పుడు మా చాలా దగ్గర నుంచి వెళ్తా, అవుటర్ రింగ్ రోడ్ మా చాలా దగ్గర నుంచి వెళ్తుంది.
అవును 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 ఔటర్ రింగ్ రోడ్. అవును,
ఈ దీనివల్ల అవుటర్ రింగ్ రోడ్డు వల్ల అన్ని భూముల ధర ఇప్పుడు మా ముప్పై నలభై లక్షలు ఉండే భూమి వాళ్ళ కోటిన్నరకి వెళ్ళింది.
భూములు పెరగడం కానీ. అవును అవును,
అది రైతులకి ఆర్థికంగా ఉపయోగమే కదా.
అంతే కదండి. అవును, ఎంత ఎంత అంద.
అట్లా అట్లా ప్రతి రైతు ప్రతి కుటుంబం బాగుపడుతుంది కదా.
మరి జగన్మోహన్ రెడ్డి హయాంలో ఏమన్నా మూడు రాజధానులు అన్నాడు, అప్పుడు ఏదైనా చేసి కనీసం భూములు కాదండి స్థలాలైనా పెరిగే పరిస్థితి ఉందా అప్పుడు?
ఏది కట్టాడు? మూడు రాజధానులు అన్నాడు, ఏది కట్టాడు? ఒక జీరా వేసాడా?
అదేమంటే సెంటు స్థలాలు సెంటున్నర స్థలాలు ఇచ్చాను అన్నాడు.
ఎక్కడ ఇచ్చిన వాళ్ళ దగ్గర ఏమంటే చెప్పకూడదు కానీ కమిషన్లు తీసుకుని వాళ్ళ సొంత వాళ్ళకి దారాదత్తం చేశాడు భూములన్నీ.
అవును
ఇప్పుడు అవన్నీ పునఃసమీక్షిస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంటు రూపాయికి పది రూపాయలకి ఎకరాలు ఇచ్చి వాళ్ళ సొంత అనుయాయులకే కట్టబెట్టాడు.
అవును అవును అవును. రైట్ మార్పు అయితే ఉందా బాబాయ్?
కొన్ని చోట్ల
ఇప్పుడు కట్టబెట్టిన భూముల్లో ఇండస్ట్రీలు పెట్టారా?
మార్పు ఉందా?
పెట్టలా.
లేవు.
బ్యాంకులో పెట్టుకుని వేల కోట్లు అప్పు తీసుకున్నారు. వాళ్ళకు ఉపయోగపడింది కానీ చదువుకున్న యువతకు ఏం ఉపయోగపడింది?
రైట్ రైట్ ఈ రోజు మార్పు అయితే కనిపిస్తుంది బాబాయ్. అంటే పదహారు వేల పైచీలకు ఉద్యోగాలు, అలవైపు కానిస్టేబుల్ పోస్టులు, ఇంకోవైపు కాగ్నిజెంట్ అని, అలాగే విప్రో అని, ఈ IT ఉద్యోగాలతో మన యువత భవిష్యత్తు బాగుపడుతుంది అనుకోవచ్చు ఈ ప్రభుత్వంలో.
హండ్రెడ్ పర్సెంట్ అండి. చంద్రబాబు నాయుడు గారు ఇంకా మూడు సంవత్సరాల్లో ఆంధ్ర రాష్ట్రాన్ని ప్ర మన భారతదేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా తయారవుతుందని మేము ఆశిస్తున్నాం.
రైట్ రైట్
జరుగుతాయి. ఇంకా రాబోయే రోజుల్లో ఇంకా ఆర్థికంగా ఆంధ్ర రాష్ట్రం నిలదొక్కుంటుంది.
రైట్
ఆదాయ వనరులు పెంచుతాడు ఆయన. చంద్రబాబు నాయుడు మైండ్ ఏంటి? ఆదాయ వనరులు పెంచి సంక్షేమానికి ఉపయోగించాలని, పేద ప్రజలకు అందజేయాలని ప్రతి రూపాయి.
అవును అవును అవును
ఆదాయం లేనిది, రాష్ట్రానికి ఆదాయం లేనిది అప్పులు తెచ్చి అన్నాళ్ళు పేద ప్రజలు సంక్షేమం చేయగలుగుతాం?
వాస్తవం.
మన కుటుంబం ఉందండి, అప్పులు తెచ్చి చేస్తే అందరూ ఆదాయం పెంచాలి, వనరులు పెంచుకోవాలి, మనం మనం సంపాదించగలగాలి.
అవును అవును
అదే రాష్ట్ర పరిస్థితి కూడా అంతే.
రైట్
మనం రూపాయి సంపాదించి ఓ పావలానో అర్ధ రూపాయో సంక్షేమానికి ఖర్చు చేస్తే రాష్ట్రం నిలదొక్కుంటుంది.
సంక్షేమం. రైట్.
రాబోయే రోజుల్లో మన ఇండియాలో ఏ రాష్ట్రానికన్నా మిక్కిలిగా చంద్రబాబు నాయుడు తీర్చిదిద్దుతాడు. మళ్ళీ ఐదు సంవత్సరాలు వస్తే ఆంధ్ర రాష్ట్రం రూపురేఖలా మారిపోతాయి, ప్రపంచ దేశాల్లో ఒక రాష్ట్రంగా మిగిలిపోతుందని నా కోరిక.
సార్ దాదాపుగా రెండేళ్ళు అవుతుంది సార్ ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఒకవైపు సంక్షేమ పథకాలు, మరోవైపు అభివృద్ధి చేస్తున్నామని చంద్రబాబు గారు చెప్తున్నారు. ఆయన చెప్పేదానిలో వాస్తవం ఎంత?
నైంటీ నైన్ పర్సెంట్ ఉంది.
Ninety nine percent ఎలా అంటారు? ఏం గమనించారు మీరు?
ఏం గమనించేది, ఇప్పుడు ఈ పథకాలన్నీ ఒక రోజు ముందే ఇస్తున్నాడు, పింఛన్లన్నీ మిగతా చేసేయని కూడా బాగా చేస్తున్నాడు. ఇంకా అది ఎంత బాగుంది కానీ కంపేర్ కిందటి గవర్నమెంట్ ఇప్పుడు కంపేర్ చేస్తే బాగా
కానీ జగన్మోహన్ రెడ్డి గారు అసలు ఏమీ లేదు, అంత అరాచకంగా ఉంది, ఒక్కొక్కటి సంగతి తెలిస్తే మేము వచ్చాక రప్ప రప్ప అని బోర్డులు పెడుతున్నారు ఆయన.
తప్పే ఉంది దాంట్లో, వచ్చేది లేదు పెట్టేది లేదు.
అదే అందుకనే అంటే అవకాశమే లేదని.
రఫా రఫా లేదు రఫా
మరి ఎందుకు సార్ ఈ బెదిరింపులు ఎందుకు? ఆయన కనీసం నేను ఒక మాజీ ముఖ్యమంత్రిని అనే కనీస నైతిక బాధ్యత ఏమన్నా?
అంటే అతనికి అట్టం అసలు అది పెట్టకూడదు అనుకో. ఇప్పుడు వస్తే రావచ్చు, తప్పే ఉంది. వచ్చి ముందుగానే నేను వస్తాను రాప వచ్చినాక అందరూ సంగతి తేలుతానండి. అసలు మీకెట్టగా ఉంది మీ ఆలోచన? అది పద్ధతేనా అది?
అవును, వాస్తవం.
ఏంటి అది పద్ధతికి వ్యతిరేకం మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఇన్ని ఆర్థిక ఇబ్బందుల్లో ఈ వయసులో కూడా చంద్రబాబు గారు కష్టపడి ఉద్యోగాలని, లేకపోతే అది తేవాలి ఇది తేవాలి, ఈ అమరావతి బాగు చేయాలి ఇట్లా ఆలోచిస్తుంటే నువ్వు సహకరించకపోగా నేను ఇంకా వచ్చాక మీ సంగతి తెలుస్తా ఎవరైనా పెడితే.
అదే అదే అదే
అంటే ఈ రోజు పీపీపీ మోడల్లో కూడా మీరు ఎవరు వస్తారో వాళ్ళు రెండు నెలలు అరెస్ట్ చేస్తా అని చెప్పి చెప్తున్నాడు. ఇది మెజారిటీ పీపుల్ మెజారిటీ పీపుల్ ఏమనుకుంటే అది జరుగుద్ది అనుకోండి.
ఏమో మేము అనుకున్నాం ఇక రాడు అనుకుంటున్నాం.
అసలు రెండేళ్లకే మనం వస్తాడా రాడా అని ఆయన మాట్లాడుకునేది కాదు, ఇంకా మూడేళ్ళు ఉంది గవర్నమెంట్.
ఇంకా ఆఫ్టర్ ఫైవ్ ఇయర్స్ లేదు కాదు.
రైట్. అమరావతిలో సార్, అమరావతిలో డెవలప్మెంట్ అనేది కొద్దిగా కనపడుతుందా?
ఇప్పుడు ఇది ఇప్పుడు అన్నీ ఉండే ఇతరాకు ఏముంటుంది, లేని ఇతరాకు Jagan అటు ఉంటాడు అనుకో, కంపేర్ టు అది అతను
అనిగే ఉంటుంది అంతే. సో మరి అలాంటి వ్యక్తి ఈ రోజున భోగాపురం ఎయిర్పోర్ట్ నేనే తెచ్చా అంటున్నాడు. అదే భోగాపురం ఎయిర్పోర్టు
అది అంటాడు. ఇప్పుడు అక్కడ చినకాయల ఫ్యాక్టరీ ఏదది అది నేనే తెచ్చాను
కియా
కియా మోటార్స్,
అంటున్నాడుగా. ఇప్పుడు ఈ విశాఖపట్నంలో ఏదో వచ్చిందిగా మొన్న మా, అది కూడా నేనే అంటున్నాడు.
అవును, గూగుల్ ఏఐ, అవును,
ఏముంది, అడ్డగోలాడికి ముడ్డి వాద్యం.
సో మొత్తం మీద అయితే మార్పు కనిపిస్తుంది అంటారా సార్?
మార్పు బాగానే కనపడుతుంది.
అట్లాగే లోకేష్ గారు ఈ రోజున యువనాయకుడిగా ఆయన విద్యాశాఖ మంత్రి అలాగే IT శాఖ మంత్రిగా మొన్న పదహారు వేల పైచిలకు మెగా డిఎస్సి పోస్టులు సక్సెస్ఫుల్గా నిర్వహించడం కానివ్వండి, పరిశ్రమలో పెట్టుబడులు తెచ్చే విషయంలో కానివ్వండి, Chandrababu గారి పేరు నిలబెడతాడంటారా?
నిలబడతాడు. అంటే ఇప్పుడు షైన్ అయ్యాడు. అంతకుముందుకు ఇప్పటికి కిందటి కంటే ఇప్పుడు టూ ఇయర్స్లో బాగా డెవలప్మెంట్.
అవును, ఆయన ఆలోచనలు కానీ ఆయన తీసుకుంటున్న నిర్ణయాలు కానీ
పర్వ తండ్రికి తగ్గ తనయుడే అనిపించుకుంటున్నాడు.
భవిష్యత్ నాయకుడు అనుకోవచ్చు అంటారు.
బాగా అనుకోవచ్చు.
మొత్తం మీద అయితే మార్పు ఉంది. ఇక జగన్మోహన్ గురించి ఆలోచించారంటారా సార్?
ఇప్పుడు ఎవడ అభిప్రాయం కష్టం అనుకుంటున్నాను. ఇందా చెప్పానే, వస్తే వస్తాడు, ముందుగా ఎందుకు వస్తే నేను అరెస్ట్ చేస్తాను, పోలీసులను కొడతాను, బట్టలు తీస్తాను, ఇవన్నీ ఏంటి అనవసరం మాట్లాడుతున్నా.
అవును, రైట్, అవును, బట్టలు ఒప్పదీసి నిలబెడతాను. రైట్.
అది నేను కష్టం అనుకుంటున్నాను. ప్రీమియర్
ఈరోజు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి, మనం దీనిలో ప్రైవేట్ భాగస్వామ్యంతో ప్రభుత్వ వైద్య కళాశాలలు కడదాం, ప్రభుత్వం అధీనంలోనే ఉంటుందని చాలా స్పష్టంగా ఈ పీపీపీ మోడల్ గురించి Chandrababu గారు చెప్తున్నారు, ప్రభుత్వ అధికారులు చెప్తున్నారు. అయినా కూడా మీరు ఎవరు ముందుకు వస్తే వాళ్ళు రెండు నెలల్లో అరెస్ట్ చేస్తారని జగన్మోహన్ రెడ్డి గారు.
సెంట్రల్ గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా కాదు, సెంట్రల్ గవర్నమెంట్ కూడా ఒబే అయింది కదా, వాళ్ళు మంచి పద్ధతి అంటున్నారుగా.
అవును, హైకోర్టు కూడా హైకోర్టు కూడా ఈ రోజున
మరి అన్నప్పుడు ఏనంది ఏం చేస్తాం? నా మూర్ఖత్వం అంటే ఏం చెప్తాం?
ఎందుకు అంత అంత మూర్ఖత్వం కానీ లేకపోతే అంత ఇది ఎందుకు సార్ ఆయనకి?
అదికి నేను చెప్పేది ఇతరుల మాట వినే ఉద్దేశం అతనికి లేదు.
అంటే మంచి జరగద్దా, రాష్ట్రం బాగుపడద్దా?
అతని మాటే వేదవాక్యం.
అంతే.
ఇప్పుడు లోగడ చీఫ్ మినిస్టర్ చేసిన ఏ చీఫ్ మినిస్టర్ వచ్చినా పాతకి కంటిన్యూ చేసేవాళ్ళు.
అవును అవును
నేను అంత మీకు అర్థమైంది. వీడు కొత్త కొత్త పగలదొబ్బాడు. అమరావతిలో అక్కడెక్కడ దగ్గరలో ఒక బిల్డింగ్ ఉంది, అది ఏంటని ఉపయోగించుకోవచ్చు,
అవును, ప్రజావేదిక
ప్రజావేదిక
అది పగలదొబ్బాడు.
ప్రజావేదిక.
దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఎవరు
ఎవరి సొమ్మది?
సరే, కనీసం నువ్వు అన్నా క్యాంటీన్లో ఐదు రూపాయలకి భోజనం పెట్టి కడుపు నింపుతుంటే నువ్వు పేరు మార్చుకుని పెట్టాల్సింది పోయి అసలు అవి వేస్ట్ అని చెప్పి ఐదేళ్లు తీసేశాడు. మళ్ళీ ఈ రోజున అన్నా క్యాంటీన్లు కళకళలాడుతా చక్కగా అందరూ భోజనాలు చేస్తున్నారు. ఇలా ప్రజలకు మరి పనికొచ్చేవి చెయ్యాలి, లేకపోతే దాన్ని అనుసరించాలి అనే ఆలోచన Jagan గారికి ఎక్కడైనా?
అదే మరి ఆయనకి ఆయనకి లేదు, ఈయనకు ఉంది, ఈయనకు ఉంది.
<laughs> రైట్
ఇప్పుడు అసలు మెయిన్ ఏంటంటే పాత చీఫ్ మినిస్టర్ చేసిన కొత్త చీఫ్ మినిస్టర్ కంటిన్యూషన్ చేయాలి.
రైట్ రైట్.
అవన్నీ కట్ చేసేసాడు.
ఎక్కడ ఆయన పేరు వచ్చొద్దో, ఎక్కడ అమరావతి డెవలప్ అయితే Jagan Chandrababu.
వస్తుందని ఈ మూడు అని నాటకం ఆడాడు. ఫైవ్ ఇయర్స్ అయిపోయింది, ఒకసారి కూడా ఇటుకు రాయేలా.
రైట్, అవును, మళ్ళీ నేను వస్తా మళ్ళీ నేను వస్తా అని మాటలు.
మరి ఇంకెట్టా ఇదవుతుంది? వస్తాను ఇప్పుడు నేను వస్తానంటే వస్తానా?
రైట్, మీరే సీఎం అవుతారంటే అవ్వలేరు కదా.
నేను అవలేదు. అదే అంతే.
రైట్ రైట్,
నేను ఫర్ ఎగ్జాంపుల్ చెబుతున్నమాట, నేను అంత అవకాశం లేదు చేయటానికి, ఆడు కూడా అంత అవకాశం, ఎందుకంటే పాడు చేసుకుంటున్నాడు.
చెప్పండి సార్. అవును,
ఇప్పుడు ఈ ఇప్పుడు పుట్టినరోజు పండుగ వచ్చింది, అట్టగైనా రఫ కొడతాం, ఈ చంపేస్తాం, ఇటు ఇటు ఏంటో మేకలను చంపి నెత్తురు, ఇవన్నీ ఎందుకు?
దానికి తోడు తిరుమలలో జరుగుతున్న ఒక్కొక్కటి తిరుమలలో గురించి తెలుస్తున్న ఒక్కొక్క వాస్తవాలు బయటకు వస్తుంటాయి బాబాయ్.
అదే
పరకామణి కేసు అయితే ఏంటి, లడ్డు అయితే ఏంటి, మొన్న ఈ మధ్య శాల్వాలు ఏంటి, కనీసం తిరుమలని టార్గెట్ చేయకూడదు, ఇంతమంది భక్తుల మనోభావాలకు సంబంధించిందని కానీ.
ఇవన్నీ వాళ్ళే వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారు మీకు అర్థం కావట్లేదు. గవర్నమెంట్ మనమే వస్తాం ఇప్పుడు వచ్చినప్పుడు అసలు ఇది బ్రాందీ షాపులు ఎంత చేశాడు, అసలు ఎంత డొల్ ఎన్ని ఎన్ని వేల కోట్లు దాచేసాడు.
వాస్తవం. అవును, ఇంకో ఇరవై ముప్పై ఏళ్ళు మనమే, మన ఇష్టం, డబ్బే అంతా డబ్బే కదా. అవును, ప్రతిదీ రూపాయే.
ఏం?
బాబాయ్, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్దవాళ్ళ పెన్షన్లు అని, పిల్లలకి తల్లికి వందనం అని, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది కానీ, అట్లాగే ఉచిత బస్సు అని, అన్నా క్యాంటీన్లు అని అన్నీ చేస్తున్నాం అంటున్నారు. నిజంగా జరుగుతున్నాయా? అన్నీ వస్తున్నాయా?
వస్తుంది,
ఎట్టుంది ప్రభుత్వం? ఎట్టుందంటావు?
బాగానే ఉంది బాబు,
బాగానే ఉంది. మీకు పెన్షన్లు వస్తున్నాయా?
వస్తుంది.
టైంకే ఇస్తున్నారా లేకపోతే లేట్ అవుతుందా?
లేదు టైంకి
టైంకే. ఎట్లా ఎలా ఉపయోగపడుతుంది బాబాయ్ మీ మీకు ఆ పెన్షన్ ఎలా ఉపయోగపడుతుంది?
నాకు ఇదే వచ్చింది బాబు. దీనికి నెలకు ఆరు వేలు మందులకు అవుతుంది.
అదేలే అదేలే,
ఆయన ఇచ్చిన నాలుగు వేలు ఇంకో రెండు వేలు చూసుకుని మందులు తెచ్చుకుని వాడుకుంటున్నా.
మందులు తెచ్చుకుంటున్నారు. మరి ఎంత చేసినా కూడా Jagan గారు ఏమి చేయట్లేదు, chandrababu మేము వస్తాం ఒక్కొక్కటి సంగతి తేలుస్తాం అంటున్నాడుగా.
ఏం చేసేది అసలు? తెలుగుదేశం లేకపోతే ఇదే లేదు. రామారావు గారు ఉన్నప్పటి నుంచి పోయి అసలు జీతాలు ఎంత పెరిగింది, అంతకుముందు జీతాలు ఎంత ఉన్నాయి, ఈయన వచ్చిన జీతాలు ఎంత పెరిగింది,
అవును అవును. అట్లాగే ఉద్యోగాలని ఈ రోజున ప్రభుత్వ ఉద్యోగాలు, టీచర్ పోస్టులని అవని ఇవని Chandrababu నాయుడు గారు కష్టపడుతున్నాడా లేదా?
కష్టపడుతున్నారు.
ఈ వయసులో కూడా ఆయన కష్టపడుతుంటే ఏమి చేయట్లేదు ఏమి చేయట్లేదు అంటున్నాడు జగన్మోహన్ రెడ్డి. మళ్ళీ నేను పాదయాత్ర చేస్తా అంటున్నాడు, వస్తానంటున్నాడు జనాల్లోకి.
ఇక వస్తాం అనేది నమ్మకం లేదండి.
లేదు నమ్మ
ఏదైనా మోసం చేసి చేస్తే తప్ప లేదు.
అభిమానంగా ప్రేమతో ఓట్లేరంటావా?
మొన్నైనా నేను ఇదిగో పింఛను ఇంత ఇస్తున్నా అని చెప్పి మోసం చేశాడు.
అవును
ఇదిగో ఇట్లా ఇస్తానంటే ఇస్తానంటే ఓటేశారు, లేకపోతే నహే,
అవును, మూడు వేలు ఒకేసారి మూడు వేలు ఇస్తారు అని చెప్పి. అవును, అదే రెండు వందల యాభై రెండు వందల యాభై ఇస్తారంటే ఎవరు వేసేవాళ్ళు కాదు.
ఎవరు మాట్లాడే పనే లేదు.
అట్లాగే పిల్లలు కూడా ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు. అప్పుడు ఒక పిల్లోడికైనా ఇచ్చింది డబ్బులు, ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమందికి వస్తున్నాయా లేదా?
ఒక పిల్లవాడికి వస్తున్నాయి.
రోడ్లు అవన్నీ బాగుపడ్డాయి బాబాయ్, రోడ్లు
ఇప్పుడు బాగానే ఉన్నాయి బాబు.
బాగానే ఉందంటావు ఇప్పుడు ప్రభుత్వం అయితే.
ఇప్పుడు Jagan గారు చేసినాకే ఆయన అమ్మటే తిరిగే వాళ్ళు తిట్టారు ఆయన్ని.
అవును, ఇప్పటికైనా తెలుసుకుంటాడంటావా? ఇంకా తెలుసుకోడా ఆయన?
ఏమండి, కుక్క బురద గుంటలో పడుకుంటుంది, మంచినీటిలో పడుకోమంటే ఏం పడుకుంటుంది? దాని అలవాటు.
అంతే, ఎవరు అలవాటు వాళ్ళదే అంటావు.